అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు ఇక్కడ చిరంజీవులు గారి ఆధ్వర్యంలో స్టార్ట్ అయినటువంటి national wide caste census and other social justice programme other issues and OBC intellectual forum Hyderabad, అంటే హైదరాబాద్ తెలంగాణ నుంచి తీసుకొచ్చి ఢిల్లీ యూనివర్సిటీ పిల్లలు కానీ ఇక్కడ ఉన్నటువంటి మేధావులు కానీ రాజకీయ ప్రముఖులందరినీ కూడా తీసుకొచ్చి చెప్పడం జరిగింది. ఇది ఒక మంచి శుభ పరిణామం. దీనికి ముందుగా అంత కష్టపడి వచ్చినటువంటి తెలంగాణ తొలి శాసనసభ స్పీకర్ గారు మధుసూదనాచార్యులు గారు, మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు, అన్న సిద్ధేశ్వర్ గారు, ఇంకా అన్నలు ఉన్న వెంకట్ గౌడ్ గారు, ముఖ్యులు అన్న మీ పేరు రాజు గారు, పిడికిల రాజు గారు, ఇంకా ఇప్పుడే వెళ్ళిపోయినటువంటి మధు గారు వచ్చారు, శ్రవణ్ గారు వచ్చారు, ఇంకా ఎంపీలు కూడా వచ్చారు. వాళ్ళందరికీ ముందుగా ఇంత మంచి ప్రోగ్రాం చేస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు, ముందున్నటువంటి వాళ్ళు కిరణ్ గారి పిల్లలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా. Thank you. ఈ ప్రోగ్రాం ఈరోజు నిజంగా కూడా బీసీల పట్ల, బీసీలకు జరుగుతున్న అన్యాయం పట్ల దేశ రాజధానిలో గొంతు విప్పడానికి వచ్చినటువంటి తెలంగాణ గొంతుక దేశంలో అందరినీ కదిలించే విధంగా సాగింది ఈరోజు. మిత్రులు మన అన్న చెప్పారు, సుధాకర్ అన్న ఎటో పోయినట్టుంది, సుధాకర్ అన్న కూడా చెప్పాడు, ఆయనకు చాలా సంతోషంగా ఉందని. నిజంగా కూడా సంతోషకరమైన దినం ఈరోజు. మొన్ననే మహారాష్ట్ర సదన్లో డిఎంకే పార్టీ ఆధ్వర్యంలో బీసీల గురించే, ఓబీసీల గురించే ఒక పెద్ద చర్చ జరిగింది. చాలామంది ఎంపీలు వచ్చారు, మేము కూడా పోయాం, కలిసాం. దానికి చిరంజీవి గారు కూడా వచ్చారు, శ్రీనివాస్ గౌడ్ గారు కూడా వచ్చారు, మాట్లాడడం జరిగింది, నేను కూడా వెళ్ళడం జరిగింది. ఇది శ్రీనివాస్ గౌడ్ గారు అన్నట్టు రెడీగా ఉన్నటువంటి ఐరన్ ఇప్పుడు వేడిగా ఉక్కును బొగ్గులో బాగా వేడి చేసి కర్రు రెడీగా ఉన్నది. ఇప్పుడు దాన్ని ఎలా మలుచుకుంటే అలా మలగడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాతావరణం ఇప్పుడు అంత మంచి అనుకూలమైన వాతావరణం ఉంది. ఇప్పుడు దేశంలో ఉన్న రాజకీయ నాయకులందరికీ ఒక పెద్ద ఇన్నాళ్ళు 77 ఏళ్ల స్వాతంత్రం వచ్చిన తర్వాత బీసీలను అనగదొక్కాలనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక పెద్ద చెంపపెట్టు కాబోతుంది. బీసీలు ఐక్యమయ్యారు, బీసీలు చైతన్యవంతులయ్యారు, బీసీలలో జ్ఞానోదయం వచ్చింది, తిరుగుబాటు ధోరణి వచ్చింది. ఇది ఇంకెవరు ఆపలేరు. దానికి నిదర్శనమే ఏనాడు బీసీ పేరెత్తని బీజేపీ ఆర్ఎస్ఎస్లు కానీ సెన్సెస్ స్టార్ట్ చేయాలి, కులగణన చేయాలి అని చెప్పే కాంగ్రెస్ పార్టీ కానీ వీళ్ళందరికీ కూడా జ్ఞానోదయం కలిగి చేస్తారని మాత్రం అనుకోవద్దు. బీసీలు ఎట్టి పరిస్థితుల్లో తిరుగుబాటు చేయబోతున్నారు, మనమే జాగ్రత్త పడదామని చెప్పేసి చేస్తున్నారు. ఓకే, ఒక మంచి శుభ పరిణామం, ఒప్పుకుందాం. మీరు బీసీల పట్ల బీసీలు బీసీలు అంటున్నారు కదా, మరి కులగణన చేయడానికి మీకు భయం ఎందుకు? చేయండి, దేశం మొత్తం కులగణన చేయండి, we appreciate it. దాంట్లో ఏమాత్రం కూడా బాధపడాల్సిన అవసరం మీకెందుకు ఉంది? ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారో బయటకు వస్తుంది, తేలుతుంది. 1821 నుంచి 1931 వరకు, 1881 నుంచి 1930 వరకు అంటే దాదాపు 150 సంవత్సరాలు బ్రిటిష్ పాలకులు పాలించినటువంటి దాంట్లో కూడా ఎవ్రీ 10 ఇయర్స్కి ఒకసారి కులగణన చేసి వాళ్ళకి ఏం కావాలో న్యాయం చేసే ప్రయత్నం చేశారు బ్రిటిష్ పాలకులే. మన మిత్రులు రాసిన దాంట్లో ఇవాళ దాంట్లో కూడా ఉంది, అందరు చదువుకున్నారు. వాళ్ళకే భయం లేదు, వాళ్ళే సెన్సెస్ చేసి క్యాస్ట్ కులగణన చేసి వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు చేసినప్పుడు సాక్షాత్తు ఒక బీసీ ప్రధానమంత్రిగా ఉండి బీసీలకు అన్యాయం జరుగుతుంటే చూడడం ఎందుకు? ఎందుకు ఇంత వివక్ష? బీసీ కులగణన చేయండి, ఎంత మట్టుకుంటే అంత మట్టుకే రిజర్వేషన్ చెప్పండి. ఇప్పటికీ 60% పైన ఉన్నటువంటి వాళ్ళకి ఏమాత్రం అవకాశాలు లేకుండా రోడ్ల మీద ఉండి చాలా అమానుషంగా జీవితాలు వెలిపించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఏదో కొద్ది మంది మాత్రమే కనపడతారు, బీసీలో కూడా చైతన్యం ఉంది, బీసీలు అందరు బాగున్నారు అని చెప్పి చెప్పుకోవడానికి కాదు, చాలామంది కూడా వెనుకబడి ఉన్నారు. వాళ్ళందరినీ తీయాలి, బయటికి తీయాలి. నరేంద్ర మోడీ గారు బీజేపీ పార్టీ ఇప్పుడు పాలిస్తున్నట్టుగా కొత్త పార్లమెంట్ బిల్డింగ్ ఓపెన్ చేయడానికి సడన్గా తీసుకొచ్చి ఒక మహిళా బిల్లు పెట్టి పార్లమెంట్ ఓపెన్ చేసి శుభసూచకంగా నువ్వు ఒక మహిళా బిల్ని పాస్ చేయించి చట్టాన్ని తయారు చేయించి పెట్టారు. కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు, 15-20 సంవత్సరాల క్రితం తయారు చేసి పెట్టి లోక్సభలో బిల్ పాస్ చేయించి రాజ్యసభలో మాత్రం ప్రవేశపెట్టకుండా ఆపారు మహిళా బిల్. మోడీ గారు మహిళా బిల్లు లోక్సభలో మరీ పెట్టి అమెండ్మెంట్ చేసి మళ్ళీ తీసుకొచ్చి రాజ్యసభలో కూడా మహిళా బిల్ పాస్ చేయించి పెట్టడం జరిగింది. అంటే మీరు అనుకుంటే ఎక్కడ ఉన్నదైనా కూడా తీసుకొచ్చి త్వరలో పెట్టగల సామర్థ్యం ఉన్న మీకు ఆ బిల్లుని పాస్ చేయించి పక్కన పెట్టి ఎన్ని సంవత్సరాలు ఇంకా పక్కన పెట్టాలనుకుంటున్నారు? అది పెట్టడం ఎవరి వల్ల కాదు. ఎందుకంటే ఆ బిల్లును ఇంప్లిమెంట్ చేయాలంటే ఖచ్చితంగా కూడా ఇప్పుడు బీసీ గణన జరగాల్సిందే. బీసీ కుల గణన జరిగితేనే మీరు చేసిన మహిళా బిల్లు ఇంప్లిమెంటేషన్ సాధ్యమవుతుంది. బీసీలకు మహిళలకు అన్యాయం జరగకుండా ఉండాలంటే ఇప్పుడు మీరు ఎట్లయితే తెలంగాణలో కానీ ఏ రాష్ట్రంలో అయినా బీసీ జపం చేస్తున్న మీకు కులగణన చేయడానికి భయమేంటో ఒక్కసారి ఆలోచించుకోవాలి. మేము బలంగా కోరుకుంటున్నాం బీసీలం బీసీల ఉద్యమానికి నేను ఒక్కొక్క మాట చెప్పక తప్పదు. ఇప్పుడు కేసీఆర్ గారిని తలుచుకోవాలి. 69 ఏళ్ళు, 70 ఏళ్ళ కోరిక తెలంగాణను, కలను, స్వప్నాన్ని సాకారం చేయడానికి ఒకే ఒక్కడు టీఆర్ఎస్ పార్టీ పెట్టి తోడొచ్చినటువంటి మధుసూదన్ అన్న లాంటి వాళ్ళు, నలుగురు ఐదుగురు, శ్రీనివాస గౌడ్ లాంటి వాళ్ళు అందరినీ పెట్టుకొని పార్టీ పెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లయితే సాధించారో ఆయననే రోల్ మోడల్గా తీసుకొని దేశంలో ఉన్నటువంటి బీసీలందరం కూడా కలిసికట్టుగా ప్రయాణం చేస్తే ఎప్పటికప్పుడు ఇలాంటి మీటింగులు పెట్టుకొని ఐకమత్యంగా ముందుకు పోతే ఎందుకు సాధ్యం కాదు మనకు, ఎందుకు సాధ్యం కాదో ఆలోచించుకోవాలి. నేను బీజేపీ వాళ్లకు క్వశ్చన్, కేంద్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ అడగదలుచుకున్నాను. अभी चल रहे राज बीसी सेंसस करने के लिए तकलीफ क्यों है आपको? हमारा लोग कितना है उतना सेंसस करके दे दो ना, उसमें डरने का क्या है? आप तो महिला रिजर्वेशन बिल भी पास किया है, वो अमल करने के लिए बीसी सेंसस और जन का सेंसस कितना जनता है, वो देश में क्या क्या काम कर रहे हैं, वो काउंटिंग करने के लिए प्रॉब्लम क्या है? हमारा श्रीनिवास गौड़ जी भी बताया था, इस जंगल में, इस देश में कितना टाइगर्स है काउंटिंग है, कितना जानवर है काउंटिंग है, बट अपन कम्युनिटी में कितना लोग, कितना राष्ट्र में क्या क्या है क्या क्या नहीं है, सोचने के लिए, काउंटिंग करने के लिए तकलीफ क्या है? बीसी लोग, हमारा बीसी लोग डेवलप हो गए, एजिटेशन कर रहे, उससे पहले ही सब पार्टियों अलर्ट होना चाहिए, सबको बीसीओ को न्याय करना चाहिए। This is the time of BC time. अभी आ रहे बीसी का टाइम आ गया। बिहार में हो रहा है 69% रिजर्वेशन करके रेडी है, वो इम्प्लीमेंटेशन कुछ दिन हो रहा है, कभी बंद हो गया कोर्ट ऑर्डर के ऊपर। बट तमिलनाडु को, एमके स्टालिन को, तमिलनाडु का सीएम को, पिछले गवर्नमेंट को भी मैं अप्रिशिएट कर रहा हूं। This is the role model. देश में 69% ओबीसी बीसी लोगों को न्याय कर रहे हैं, रिजर्वेशन अमल हो रहा है। उसी तरह उसी को वो एग्जाम्पल लेके हर राष्ट्र में, हर राष्ट्र में ये इम्प्लीमेंटेशन करने के लिए आप आगे बढ़ना है। हमारा बीसी लोग भी आगे बढ़ना है। हम जब तक हम सोता भी नहीं है, हम पॉलिटिकली डिसीजन ले रहे, हमारा बीसी लोग भी एक्टिव हो गए। हम हर जिला में, हर राष्ट्र में जाके मीटिंग बन के जागृत करने के लिए हमारा बीसी लोग तैयार है। हम एजिटेशन करने के भी हम आपके साथ हमेशा रहेंगे।
और एक बड़ी है, हमेशा रहेंगे, हम आगे बढ़ेंगे जब तक छोड़ता भी नहीं है। पॉलिटिकली बता रहे, सब पार्टियां बता रहे बीसी बीसी, अभी बीसी का टाइम आ गया, वक्त आ गया, करना पड़ेगा, जरूर करना पड़ेगा मोदी जी को। अभी लाने के लिए सोच रहे, आपका सपना साकार करने के लिए वन नेशन वन इलेक्शन, जमली इलेक्शन करने के लिए भी सोच रहे। आप सोचे तो तुरंत तो आता है बिल्स, ये भी क्यों नहीं सोच रहे? बीसी का भी, बीसी लोग भी गरीब लोग हैं, बैकवर्ड लोग हैं, इन लोगों की आगे साथ ही लेके जाना है। हमारा तेलंगाना अलग है। अभी कैस्ट सेंसस करने के लिए कामारेड्डी डिक्लेरेशन में 42% अनाउंस किया है, करने के लिए तैयार है। बट इसमें सिचुएशन क्या है, तेलंगाना गवर्नमेंट आने का 2 महीने में कुछ रेशन कार्ड के लिए काउंटिंग किया था, एप्लीकेशन फॉर्म किया था, भरा था, वो खत्म हो गया। अभी कैस्ट सेंसस भी कर रहे हैं, उसमें लोग डर रहे, पूरा प्रॉपर्टीज लिस्ट ले रहे, बैंक स्टेटमेंट ले रहे, घर में क्या है ले रहे और क्या क्या ले रहे। इसलिए कैस्ट सेंसस करने के लिए इतना जरूरत नहीं है। घर में आके कितना लोग है पूछ सकते, आपका कम्युनिटी क्या है लिख सकते, 2-3 आइटम बस है, 75 आइटम्स की जरूरत भी नहीं है। उसके वास्ते तेलंगाना में काउंटिंग के ऊपर पब्लिक को डाउट है, डर है। बीसी लोग इजी नहीं है, सुनता नहीं है, हमारे को कोई डरने का बात नहीं है, बात भी नहीं है। हम आगे बढ़ेंगे, हम दिखाएंगे। इलेक्शन टाइम में आके वोटा ले लेते हैं, बाद में हमको बाजू में रख देता है। तेलंगाना में 18 मेंबर्स का मिनिस्ट्री का चांस है। मैं यहाँ से हिंदी में क्यों बोल रहा हूँ, इधर तेलंगाना इश्यूज इधर आंध्र दिल्ली में भी मालूम होना है। 6 सीट खाली है मिनिस्ट्री, क्यों नहीं दे रहे बीसी को? मुन्नूर कापू को बीसी नहीं है, वो मिनिस्ट्री नहीं है, मुदिराज को भी नहीं है, यादव को भी नहीं है, एसटी लंबाड़ा को नहीं है, मुस्लिम को भी नहीं है, किसी को भी नहीं है। 60% से ज़्यादा वोट लेके आप एंजॉय कर रहे हैं, हमारा बीसी को पूरा अन्याय कर रहे हैं। ये बहुत गलत चीज़ है, इसको इमीडिएटली रेक्टिफाई करने के लिए 6 सीट है, 6 मिनिस्ट्री खाली है, 6 को 6 देना पड़ेगा ओबीसी लोगों को। This is our demand, BC का डिमांड। जरा जोर से तालियां भी करना है भाई। क्यों बोलता our demand कर रहे हैं हम, क्यों बोलते हम वोट दिया है, हमारा बीसी लोग वोट दिया है, आप लेके बैठा है, इसको अन्याय करने के लिए आपको नहीं चलेगा, ज़्यादा दिन नहीं चलेगा। और एक है, इतना अच्छा प्रोग्राम करा है केसीआर जी भी, बीआरएस पार्टी में केसीआर जी भी बीसी लोगों के लिए, बीसी के लिए बहुत ज़्यादा किया है, मिनिस्ट्री दिया है, एमपी एमएलए दिया है, बहुत लोगों को नेता बनाया।
कॉर्पोरेशन चेयरमैन दिया, पॉलिटिकली एंड एम्प्लॉयमेंट में भी बहुत अच्छा देख लिया, हैदराबाद को डेवलप किया, बीसीज को सपोर्ट किया। देश में इतना तो किया है वो केसीआर जी किया आफ्टर तमिलनाडु। हम कोशिश कर रहे, इधर भी आया है, बीआरएस लोग ही जा रहा है। बीआरएस कैसा तेलंगाना को लाया है, वैसा बीसी एजिटेशन करके इस देश में बीसी सेंसस करके बीसी रिजर्वेशन भी अमल करके हम लोग कितना है, हमारा शेयर उतना आए तक भी हम लड़ेंगे, हम आगे बढ़ेंगे जब तक हम विश्राम नहीं लेंगे। జై బీసీ. Thank you जी, इतना अच्छा ప్రోగ్రామ్ చేసి చిరంజీవులు గారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you sir.